నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో యూరాలజీ ప్రాబ్లమ్స్ గురించి అలాగే అధునాతన చికిత్స విధానాల గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికి డాక్టర్ హరిప్రసాద్ గారు ఫ్రమ్ మణిపాల్ హాస్పిటల్స్. నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే.
హరిప్రసాద్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాస్టేట్ గ్రంథి అంటే ఏంటి, దీని ఫంక్షనింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఇది పురుషుల శరీరంలో ఎక్కడ ఉంటుంది?
ప్రాస్టేట్ గ్రంథి అనేది పురుషుల్లోనే ఉంటుంది. అది one of the accessory sex organ అనమాట. గ్రంథి అది సెక్స్ గ్లాండ్. అది పురుషుల్లో మూత్ర యూరినరీ బ్లాడర్ కింద, అంటే మూత్రకోశం కింద యూరిన్ వచ్చే పైపు యూరెత్రాకి చుట్టూగా సరౌండింగ్గా ఉంటుంది. దాని మెయిన్ ఫంక్షన్ వచ్చేటప్పటికి మగవాళ్ళలో ఈ వీర్య కణాలకి న్యూట్రియంట్స్ని సప్లై చేస్తుంది. సెమెన్ వాల్యూమ్లో ఫ్లూయిడ్ యాడ్ చేసి న్యూట్రియంట్స్ని సప్లై చేస్తుంది. అదేవిధంగా దా ఆ సెమన్ అనేది లిక్విఫై అవటానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే సంతానోత్పత్తికి ఉపయోగపడే గ్లాండ్ ఇది.
దీని ఫంక్షనింగ్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటే ఏ విధంగా ఉంటుంది అండ్ దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారా సమ్ టైమ్స్ సీజనల్ వైజ్ కానీ అలా?
యూజువల్గా ప్రాస్టేట్ గ్రంథి వల్ల వచ్చే problems above fifty years, forty years to fifty years దాటిన తర్వాత చూస్తూ ఉంటాం. కానీ యంగ్ ఏజ్ పీపుల్లో కూడా కొంతమందిలో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్న అది ప్రాస్టేట్ గ్రంథికి పాకి ప్రాస్టటైటిస్ అనే సమస్యలు కూడా చూస్తుంటాం యంగ్ పీపుల్లో. కానీ మెజారిటీ ఆఫ్ the prostate సమస్యలు నలభై యాభై ఏళ్ళు దాటిన వాళ్ళల్లోనే చూస్తాము. అది ఏంటంటే ఏజ్తో పాటు పెరుగుతుంది, దాన్నే బీపీహెచ్ అంటాము.
సో బిఫోర్గా ఎటువంటి హెచ్చరికలు ఏమైనా ఉంటాయా? వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
ఎర్లీ సైన్స్ ఈ బీపీహెచ్ వయసుతో పాటు పెరిగిన ప్రాస్టేట్ యొక్క ఎర్లీ సైన్స్ సిమ్టమ్స్ ఏంటంటే పేషెంటు నైట్ పూట ఎక్కువసార్లు యూరిన్కి లెగవాల్సి వస్తూ ఉంటుంది. ఈ తరచుగా, అంటే అదివరకు ఒకసారి వెళ్ళే వాళ్ళు రెండు మూడు సార్లు వెళ్ళటము, నైట్ పూట నిద్ర డిస్టర్బ్ అవటము, ఇది ఎర్లియెస్ట్ సైన్ అనమాట. దీన్నే నాక్టూరియా అంటాము. తర్వాత ఇంకా పెరిగే కొద్దీ దార సన్నపట్టము, యూరిన్ వచ్చే దారి సన్నగా అయిపోవటము, బిగబెట్టి పోయాల్సి రావటము, స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరగా చివరిదాకా కంటిన్యూస్గా రాకుండా మధ్యలో ఆగుతూ ఉంటాం, ఇంటర్మిటెన్సీ అంటాం అనమాట. ఇవన్నీ యాజ్ the disease progresses ఇవన్నీ చూస్తూ ఉంటారు. కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ తోటి ప్రజెంట్ అవ్వచ్చు. ఫస్ట్ అది పెరిగినట్టు వాళ్ళు నోటీస్ చేయరు, యూరిన్ దార సన్నపడింది నోటీస్ చేయరు. తర్వాత రాత్రిపూట ఎక్కువసార్లు లెగుస్తుంటే అది నార్మలే అనుకుంటారు. ఇటువంటి వాళ్ళలో కొంతమందిలో ఒక్కోసారి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చి వాటికి టెస్టులు చేస్తే కానీ ప్రాస్టేట్ పెరిగిందని తెలియదు. కొంతమందిలో యూరిన్ గుండా బ్లడ్ హిమెచ్యూరియా వస్తుంది, అప్పుడు డయాగ్నోస్టిక్ టెస్టులు చేసినప్పుడు బయటపడవచ్చు. కానీ ఎర్లియెస్ట్ సైన్ వచ్చేటప్పటికి గమనించాల్సింది ఏంటంటే నైట్ పూట తరచుగా పాస్కి వెళ్ళటము, పాస్ దార సన్నగా రావటము, ఇటువంటివి ఉంటే ముందలగానే యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయితే మంచిది.
సో డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు బ్లడ్ రిలేటెడ్ ఏమైనా కనిపిస్తే immediately they will consult the doctor. But more than ఎన్ని టైమ్స్ యూరిన్ వెళ్తే దీన్ని కాంప్లికేటెడ్గా ట్రీట్ చేయాలి అండ్ డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి?
యూజువల్గా నైట్ టైం ఒకటికి రెండు సార్లు మించి ఎక్కువ వెళ్ళకూడదు. ఒకసారి is okay, two times కొంతమందిలో పర్లేదు. టూ టైమ్స్ మించి ఎక్కువగా ఉంటే ఎమ్మటే కన్సల్ట్ అయితే మంచిది.
అండ్ అసలు బీపీహెచ్ అంటే ఏంటి అండ్ వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
బీపీహెచ్ అంటే బెనైన్ ప్రాస్టిక్ హైపర్ట్రోఫీ అంటాం అన్నమాట. అంటే ఏంటంటే యూజువల్గా మనం చూసుకున్నట్టయితే మనం చిన్నప్పటి నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చేటప్పుడు దాకా మనం హైట్ పెరుగుతాము, మజిల్స్ పెరుగుతాయి, హెయిర్ గ్రో అవుతూ ఉంటుంది, బియర్డ్స్ ముస్టాచెస్ ఇట్లా వస్తూ ఉంటాయి. అట్లాగే ఈ ప్రాస్టేట్ గ్రంథి అనేది ఇది లేట్గా గ్రో అయింది మన బాడీలో. ఈ మేల్స్లో యూజువల్గా ఫార్టీ ఇయర్స్ వరకు అది రెస్టింగ్ స్టేజ్లో ఉండి ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ పెరగటం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఎందుకు అనేది క్లియర్ కట్గా కనుక్కోలేకపోయారు, కానీ సమ్ పాస్టులేట్స్ చెప్పగలిగారు. అంటే ఏంటంటే హార్మోన్స్ యొక్క సమతుల్యం దెబ్బతింటం వల్ల, అంటే టెస్టోస్టిరోన్ ఈస్ట్రోజన్ రేషియో కానీ, తర్వాత కొంతమందిలో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళల్లో, తర్వాత డైట్ వల్ల కొంతమంది ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ యానిమల్ ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, ఇటువంటి వాళ్ళలో పెరగటానికి ఆస్కారం ఉంటుంది అబౌవ్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్. తర్వాత దీని లక్షణాలు ఇందాక చెప్పుకున్నట్టు నైట్ టైం ఎక్కువసార్లు పాస్కి వెళ్ళటము, తర్వాత ద్వార సన్నగా రావటము, కొంతమందిలో ఇన్ఫెక్షన్లు రావటము, కొంతమందిలో బ్లడ్ రావటము, ఇటువంటివి ఉంటాయి.
సో ఈ ప్రాస్టేట్ క్యాన్సర్కి దీనికి లక్షణాల్లో డిఫరెన్స్ ఏముంటుంది సార్? పీహెచ్ ఈ బీపీహెచ్కిను ప్రాస్టేట్ క్యాన్సర్కి?
ప్రాస్టేట్ క్యాన్సర్కి బీపీహెచ్కి లక్షణాల్లో ఎర్లీ స్టేజెస్లో చాలా వరకు నా అన్నీ సిమిలర్గానే ఉంటాయి, కనుక్కోవటం చాలా కష్టం. ఓన్లీ ప్రొవైడెడ్ మనం ఎగ్జామినేషన్ చేస్తే కానీ, డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అంటాం, అప్పుడు ఆ ప్రాస్టేట్ ఫీల్ అనేది బీపీహెచ్లోనేమో కొద్దిగా మెత్తగా మృదువుగా ఉంటుంది, అదే ప్రాస్టేట్ క్యాన్సర్లో అయితే హార్డ్ స్టోన్ లాగా తగులుతుంది. మనం అటు అట్లా అట్లా ప్రాస్టేట్ అట్లా చెప్పగలం, కానీ సిమ్టమ్స్ సైన్స్ మాత్రం కంటిన్యూ సేమ్గానే ఉంటాయి రెండిట్లో.
ఈ రెండింటికి డిఫరెన్స్ని ఫైండ్ అవుట్ చేయడానికి స్క్రీనింగ్ టెస్ట్లు ఏముంటాయి?
మా దగ్గరికి ప్రా పేషెంట్ వచ్చినప్పుడు ప్రాస్టేట్ పెరిగిందని స్కానింగ్లో ఇచ్చినప్పుడు డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్లో అది వయసుతో పాటు సాధారణంగానే పెరిగిన ప్రాస్టేట్ గ్రంథ లేదంటే అందులో క్యాన్సర్ ఉందా అని నిర్ధారణ చేసుకుంటాము పేషెంట్ని ఎగ్జామిన్ చేసి. తర్వాత బ్లడ్ టెస్ట్లు సీరం పిఎస్ఏ అనే టెస్ట్ ఉంటుంది. అది యూజువల్గా అమెరికా లాంటి కంట్రీస్లో అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళల్లో సంవత్సరానికి ఒకసారి చేసుకుంటూ ఉంటారు. కానీ మన దగ్గర ఇంకా అంత విరివిగా చేసుకోవటం లేదు ప్రజలు. తర్వాత ఇంకా డౌట్ ఉన్నప్పుడు అడిషనల్ టెస్టులు, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ ప్రాస్టేటు ఇటువంటివి చేస్తాము.
అసలు ఎప్పటి నుంచి ఈ పరీక్షలు అనేవి చేయించుకోవాలి డాక్టర్?
ఈ పరీక్షలు యూజువల్గా అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వయసు పడి పైబడిన వాళ్ళు చేయించుకుంటే మంచిది. అదే ఫ్యామిలీ హిస్టరీ ఉండి ప్రాస్టేట్ క్యాన్సరు, తర్వాత బీపీహెచ్ ఎన్లార్జ్మెంట్ ఫ్యామిలీ హిస్టరీ ఇటువంటి ఉన్నోళ్ళు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి చేయించుకుంటే మంచిది.
అండ్ మీరు చెప్పిన విధంగా మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత చేయించుకోవాలి అంటున్నారు. అండ్ ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటుందా? కంపల్సరీగా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందా ఇది? ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఈ ప్రాబ్లం అనేది?
ఫ్యామిలీ హిస్టరీ అనేది ఒక రిస్క్ ఫ్యాక్టర్ తప్పితే అందరిలో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావాలని లేదు. ఒక రిస్క్ ఫ్యాక్టర్, అది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టరు.
అండ్ ఈ ప్రాస్టేట్ సమస్యలకి కారణమయ్యే రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి ఎలాగో ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం కాబట్టి one of the risk factor ఇది. ఇంకా ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే అవకాశం ఉందా?
ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం చూసినట్టయితే ఏ డిసీజ్కైనా వాటిని రెండుగా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, ఇంకోటి అన్మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్. అంటే ఏంటంటే మనం వాటిని మార్చలేము. అన్మాడిఫైబుల్ అంటే ఫస్ట్ ఆ అన్మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్లో ఈ ప్రాస్టేట్ సమస్యలకు, బీపీహెచ్కి, క్యాన్సర్కి రెండింటికి ఏజ్ ఒకటి. ఏజ్ పెరిగే కొద్దీ ఈ రెండు డిసీజెస్ పెరగడానికి ఆస్కారం ఉంది, రావటానికి ఆస్కారం ఉంది. తర్వాత ఏజ్ అన్మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కింద ఫ్యామిలీ హిస్టరీ, తర్వాత జెనెటిక్ డిసీజెస్ అంటే జీ జీన్స్ యొక్క లోపం వల్ల బ్రాకా వన్, బ్రాకా టూ అని జీన్స్ యొక్క డిఫెక్ట్ వల్ల కూడా రావచ్చు. ఈ అన్మాడిఫైబుల్ వీటిని మనం మార్చలేము. వేరాజ్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే పేషెంట్ మార్చుకోగలడు. వాటిలో one of the main is life style changes, main weight తగ్గించుకోవటం, ఒబిసిటీ, తర్వాత స్మోకింగ్ చేయకపోవటం, smoking is one of the risk factor. తర్వాత స్ట్రెస్ తగ్గించుకోవటం, వీక్లీ ఎక్సర్సైజెస్, తర్వాత ఫుడ్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవటం, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవి తీసుకోవటం, and decreasing the animal protein, ఈ రెడ్ మీటు ఇటువంటి తగ్గించి తీసుకోవటం. ఇవన్నీ modifiable risk factors. Obesity, smoking ఇవన్నీ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్.
డాక్టర్ గారు, అట్ ప్రెసెంట్ బీపీహెచ్కి మరియు ఇలాగే ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ కోసం అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి అండ్ అడ్వాన్స్ టెక్నాలజీస్ ఏమేమి వచ్చాయి?
ఇంతకు ముందల బీపీహెచ్కి సర్జరీయే ఉండేది. ఇప్పుడు ఎర్లీ స్టేజెస్లో B P H less than thirty grams, forty grams ఉంటే మెడిసిన్స్ కూడా చక్కగా పనిచేసే మెడిసిన్స్ కూడా వచ్చాయి. ఆల్ఫా బ్లాకర్స్ అండ్ జుటాస్ట్రైడ్స్ అంటాం అనమాట, జుటాస్ట్రైడ్. ఇవి చాలా బాగా పనిచేసి ఆ సిమ్టమ్స్ నైట్ టైం ఎక్కువ లెగవకుండా చేయటము, దార పెరిగేటట్టు చేయటము ఇటువంటివి చేస్తాయి. అవి వాడుకుంటూ హ్యాపీగా ఉన్న వాళ్ళలో సర్జరీ అవసరం లేదు. కానీ కొంతమంది పేషెంట్స్కి ఆ మెడిసిన్స్ వాడినా కూడా నైట్ టైం ఎక్కువసార్లు లెగవటము, యూరిన్ ఫ్లో పెరగలేదు అని ఇబ్బంది పడటము, యూరిన్ పోయటానికి ఉగ్గబెట్టి పోయటము, దార సరిగ్గా రావట్లేదని బాధపడే వాళ్ళకి, తర్వాత రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్లు వస్తున్న వాళ్ళకి, తర్వాత ఈ ప్రాస్టేట్ పెరగటం వల్ల యూరిన్ లోపల ఉండిపోయి కిడ్నీల మీద ప్రభావం చూపెట్టి క్రియాటిన్ అనేది పెరిగిద్ది అటువంటి వాళ్ళు, తర్వాత కొంతమందికి స్టోన్స్ ఫామ్ అవుతాయి బ్లాడర్లో అటువంటి వాళ్ళు, తర్వాత బ్లీడింగ్, యూరిన్ గుండా బ్లడ్ వెళ్తున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళల్లో అయితే సర్జరీ అవసరం. ఈ సర్జరీస్ కూడా ఇదివరకు ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు, ఇప్పుడు అన్నీ ఎండోస్కోపిక్గానే, అంటే యూరిన్ వచ్చే దారి గుండానే పర్యురెత్రల్ ఎండోస్కోపిక్ సర్జరీసే అన్నీ. వాటిలో కూడా మార్పులు వచ్చినాయి. ఇదివరకు T U R P is the gold standard, ఇప్పుడు laser enucleation of the prostate అని అది వచ్చింది. ఇంకా minimally invasive procedures like Rezum అని, వాటర్ వేపర్ థెరపీ రెజ్యూమ్ అని, తర్వాత స్టంట్ చేయటం యూరోలూమ్ స్టంట్ అని, ప్రాస్టిక్ లిఫ్ట్ అని, ఇటువంటి కొత్త ప్రొసీజర్స్ అన్నీ వచ్చినాయి.
అండ్ డాక్టర్ గారు, ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్స్లో అందరూ టైం స్పెండ్ చేసి ట్రీట్మెంట్ ప్రొసీజర్ అనేది లెందీగా ఉంటే కూడా చేయించుకోవడానికి కొద్దిగా వెనకాడుతున్న సిచ్యువేషన్. మరి దీనికి ఎంత స్పాన్ ఆఫ్ టైం పడుతుంది ట్రీట్మెంట్ ప్రొసీజర్ మొత్తానికి?
మొత్తానికి within one day or two days పడుతుంది మేడం.
అండ్ సర్జరీకి అయితే పోస్ట్ సర్జరీ ఎటువంటి కేర్ తీసుకోవాలి? అండ్ సర్జరీ స్టేజ్ దాకా వెళ్తున్నారంటే ఎంత టిపికల్గా ఉంటే సర్జరీ మ్యాండేటరీ చేస్తారు?
Size is not a mandatory for surgery. కొంతమందికి వంద సీసీ ఉండి కూడా ప్రాస్టేట్ నార్మల్ సైజ్ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు గ్రాములు ఉంటుంది. కొంతమందికి వంద గ్రాములు ఉన్నా కూడా వాళ్ళకి సిమ్టమ్స్ ఉండవు, లేదంటే సిమ్టమ్స్ ఉంటే ట్యాబ్లెట్స్ పెడితే సరిపోద్ది, వాళ్ళు కొంతమంది బాగా రెస్పాండ్ అవుతారు. So size is not a matter. ఇక్కడ ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్, మెడిసిన్స్ వేసుకుంటున్న వాళ్ళకి సిమ్టమ్స్ సరిగ్గా తగ్గలేదని బాధపడేవాళ్ళు, తర్వాత రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేవాళ్ళు, తర్వాత స్టోన్స్ ఫామ్ అయిన వాళ్ళు, తర్వాత హిమచ్యూరియా బ్లీడింగ్ బ్లడ్ యూరిన్లో వెళ్తున్న వాళ్ళు, కిడ్నీల మీద ప్రభావం చూపెట్టే వాళ్ళు మాత్రం కంపల్సరీగా సర్జరీ చేయించుకోవాలి.
వింటర్ సీజన్లో ఆటోమేటిక్గా ఎక్కువ సార్లు మనం వెళ్తూ ఉంటారు అని అని చెప్తూ ఉంటాం కదా, ఎక్కువ సార్లు వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది. అండ్ దీన్ని ఈ ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై చేయడానికి ఏమైనా డిఫరెన్షియేషన్ ఉందా ఈ రెండిటికి?
అంటే మేడం ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు సీజన్ వైజ్ కూడా night time, plus at the same time దార కూడా తగ్గింది అంటే మాత్రం మనం we should suspect that prostate is enlarged అని.
అండ్ ఈ శీతాకాలంలో కూడా ఎక్కువగా ఈ ప్రాస్టేట్ సమస్యలు ఉన్న వారిలో ఇంకా ట్రిగర్ అయ్యే సిచ్యువేషన్ వస్తుంది అని అంటారు. Is it right?
శీతాకాలంలో న్యాచురల్గానే యూరిన్ ఎక్కువ వెళ్తూ ఉంటాం అందరము. అటువంటిది ఈ ప్రాస్టేట్ సమస్య ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత వాళ్ళు దా ఎక్కువసార్లు వెళ్తున్నాం కదా అని వాటర్ తగ్గించేయటం మూలంగా ఇన్ఫెక్షన్లు రావటము, తక్కువ తీసుకోవటం మూలంగా ఇటువంటి కొత్త కొత్త సమస్యలు యాడ్ అవుతూ ఉంటాయి.
And as per the normal norms per డేకి ఎంత వాటర్ తీసుకోవాలి? అండ్ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసుకున్న వాళ్ళు ఇంకాస్త ఎక్కువ కేర్ తీసుకోవాలంటారు, వాళ్ళు ఎంత వాటర్ కంటెంట్ ఇంటేక్ ఉండాలి?
యూజువల్గా నార్మల్ పీపుల్కి మనం రోజు మొత్తం మీద చూస్తే two and two to two and half litres water తీసుకోమని చెబుతాము. ఈ ప్రాస్టేట్ సమస్య ఉన్న వాళ్ళకి మేము చెప్పే అడ్వైజ్ ఏంటంటే, కొంతమంది ఎక్కువసార్లు నైట్ వెళ్ళాల్సి వస్తుందండి, నిద్ర డిస్టర్బెన్స్గా ఉంది డాక్టర్ గారు, పొద్దున పూట కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము ఆఫీసుల్లో వీటిల్లో అన్న వాళ్ళకి సాయంత్రం సిక్స్ తర్వాత వాటర్ తగ్గించమని చెప్తాము.
At the same time వాళ్ళకి ఇంకా ఎడిషనల్ లైఫ్ స్టైల్ చేంజెస్, కొద్దిగా ఎక్సర్సైజ్ చేయమని, తర్వాత కాఫీలు టీలు తగ్గించమంటాం, because they will increase the bladder activity. కాఫీలు టీలు, తర్వాత కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు నైట్ టైం, అది అది అవాయిడ్ చేయమంటాం. ఇట్లా life style night evening six తర్వాత వాటర్ తగ్గించి తీసుకుని మార్నింగ్ అవర్స్ యాజ్ యూజువల్ లాగానే ఎక్కువ తీసుకోమనే చెప్తాం.
అండ్ కమింగ్ టు వింటర్ సీజన్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా వచ్చే స్కోప్ ఉంటుంది అని అంటారు. దీనికి గల రీజన్ ఏంటి డాక్టర్?
దీనికి వింటర్ సీజన్లో యూజువల్గా ఏంటంటే మనం దాహం అంత ఏది కాబట్టి తక్కువ తీసుకుంటాం. మనకు తెలియకుండానే వాటర్ తక్కువ తీసుకోపోవటం తక్కువ తీసుకుంటాం వల్ల యూరిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మనకు వాటర్ తీసుకుంటే యూరిన్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. So one of the main మనకు మన బాడీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేసేది ఏంటంటే మన యూరిన్ యొక్క క్వాంటిటీ. ఏంటంటే ఆ యూరిన్ క్వాంటిటీ ఫాస్ట్గా ఎక్కువ క్వాంటిటీ వచ్చేస్తే ఆ ఎడరైన బ్యాక్టీరియాని మన ఈ యూరిన్ ట్యూబ్కి, యూరిత్రాకి వీటికి ఎడరైన బ్యాక్టీరియాని తోసేసిద్ది అనమాట. సేమ్ లైక్ మన ఇంట్లో కనుక ఏదన్నా మట్టి ఇది ఉంటే మనం ఎట్లా వాటర్ వేసి కడుక్కుంటామో, సేమ్ లైక్ మన ఈ సిస్టమ్ యూరినరీ సిస్టమ్కి urine is the natural this thing అనమాట, prevention. So it will wash away the bacteria. So ఎప్పుడైతే మనం వింటర్లో ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది పాస్ కని తగ్గించి వాటర్ తీసుకుంటాము, తర్వాత మనం దాహం వేయట్లేదు అని చెప్పి తక్కువ తీసుకుంటాం water. So at the at the time they may develop the urinary tract infection.
So U T Is యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి డాక్టర్?
యూటీఐస్ యొక్క సిమ్టము యూరిన్కి ఎక్కువ సార్లు వెళ్ళటము, మంట ఉంటుంది. First and the foremost is burning sensation, burning ఉంటుంది, ఎక్కువ సార్లు వెళ్ళటము. తర్వాత అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది, ఇక పేషెంట్ ఆగలేడు, అర్జెంటుగా వెళ్ళిపోవాలి. వెళ్ళినప్పుడల్లా కొద్ది కొద్దిగా వస్తాయి, ఎందుకంటే you urine ఉన్నదంతా బయటికి తోసేయాలని చూస్తూ ఉంటుంది, బ్లాడర్ ఇన్ఫెక్షన్ వల్ల ఇరిటబుల్గా ఉండి. So frequency, urgency, burning sensation ఇవన్నీ సిమ్టమ్స్. కొంతమందికి పొత్తి కడుపులో నొప్పి కూడా ఉంటుంది అనమాట బ్లాడర్ దగ్గర.
అండ్ కమింగ్ టు ప్రికాషన్స్, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే దీని నుంచి బయటపడచ్చు?
రోజుకి క్రమం తప్పకుండా మనం తాగే వాటర్ క్వాంటిఫై చేసుకుని టూ లీటర్స్ అట్లా తీసుకుని, two to two point five litres తీసుకుని, exercise at least half an hour exercise, healthy food, decreasing the spicy spicy అంటే కారం మసాలాలు, తర్వాత కాఫీ టీలు ఇవి తగ్గించేసి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ మోతాదు పెంచుకొని డైట్లో, తర్వాత యానిమల్ ప్రోటీన్ కూడా మాంస ఆహారాన్ని కూడా తగ్గించి చేస్తే మనకి ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటే మంచిది.
ఎక్కువగా మంది ఆలోచించేది ఏంటి అంటే వింటర్ సీజన్లోనే ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి అండ్ వింటర్ సీజన్లోనే ఈ కిడ్నీ స్టోన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని అంటారు. అది కరెక్టేనా డాక్టర్? వింటర్ సీజన్లో ఎక్కువగా పెరిగే స్కోప్ ఉంటుందా కిడ్నీలో స్టోన్స్?
కిడ్నీలో స్టోన్స్ మనం కనుక తీసుకున్నట్లయితే ముఖ్య కారణం కిడ్నీలో స్టోన్స్ రావడానికి ఎప్పుడైతే మన యూరిన్ యొక్క క్వాంటిటీ తగ్గిపోయిందో, మన యూరిన్ గుండా వెళ్ళే లవణాలు కాల్షియము, ఆక్సలేటు, ఫాస్ఫేటు ఇవి యూరిన్లో కలిసిపోకుండా ప్రిసిపిటేట్ అయిపోతాయి. ఎప్పుడైతే మనకి యూరిన్ వాల్యూమ్ బాగుందో అవి కరిగిపోతాయి. మనం పంచదారను కనుక గ్లాసులో వేస్తుంటే ఎక్కువ అయిపోతే పంచదార కరగకుండా అట్లాగే ఉండిపోద్ది. అట్లాగే యూరిన్ వాల్యూమ్ తగ్గిపోయి ఈ లవణాల యొక్క కాల్షియము, ఫాస్ఫరస్, ఆక్సలేట్ ఇవి పెరిగిపోతే స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో యూజువల్గా ఏంటంటే సమ్మర్లో మనకి యూరిన్ ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి సమ్మర్లో చూస్తాము. కానీ ఈ కొంతమందికి వింటర్లో కూడా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు దాహం వేయక లేక యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి ఈ వాటర్ తాగటం తగ్గించేస్తారు. అటువంటిప్పుడు ఏంటంటే కాన్సన్ట్రేటెడ్ యూరిన్ వచ్చి అట్ ఈ కాల్షియము, ఈ ఆక్సలేటు వీటి రేషియో పెరిగిపోయి వీటి ప్రపోర్షన్ పెరిగిపోయి ప్రిసిపిటేట్ అయ్యి స్టోన్స్ ఫామ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్పెషల్లీ స్టోన్స్ ఫామ్ అయ్యే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, ఒబెసిటీ, డయాబెటిక్ పీపుల్, తర్వాత పాస్ట్ హిస్టరీ ఆఫ్ స్టోన్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ వింటర్లో కూడా తగినంత వాటర్ తీసుకుంటే మంచిది.
సో వాటర్ ఇంటేకే అన్నిటికీ మూల కారణం అంటున్నారు. సో వాటర్ ఇంటేక్ తక్కువ ఉంటే యూరాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అసలు ఇంకేం వచ్చే అవకాశం ఉంటుంది?
వాటర్ ఎక్కువ తీసుకుంటే మెజారిటీ ఆఫ్ the urine సమస్యలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, తర్వాత స్టోన్స్, ఇటువంటి వాటిని అన్నింటినీ ప్రివెంట్ చేయొచ్చు.
అండ్ ప్రాస్టేట్ మరియు ఇతర యూరాలజీ సమస్యల నివారణకి ప్రజలు రోజువారీ జీవితంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ తర్వాత బీపీహెచ్ కానీ రోజువారీ దినచర్యల్లో తీసుకోవాల్సిన మార్పులు, ఒకటి ఒబిసిటీ, ఉబయకాయం ఉంటే వెయిట్ను తగ్గించుకోవటం, తర్వాత స్మోకింగ్ హిస్టరీ ఉంటే స్మోకింగ్ను మానేయటం, తర్వాత కొంతమందికి కాఫీలు టీలు ఎక్కువ తాగే ఇది ఉంటుంది, అలవాటు ఉంటుంది, అది తగ్గించుకోవటం. అంటే రోజుకు పొద్దున ఒకసారి, ఈవినింగ్ ఒకసారి is పర్మిటబుల్. ఆ తర్వాత ఆల్కహాల్ తీసుకోవటం నైట్ టైము ఈ ఈ ఇది మానేయాలి. ఆల్కహాల్ తీసుకుంటే మళ్ళీ ఎక్కువసార్లు వెళ్ళటము, వాళ్ళ సమస్య పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మన ఆహారంలో సాధ్యమైనంత వరకు ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవటము, స్పైసీ ఫుడ్ని తగ్గించేసుకోవటము, మసాలాలు, దినుసులు, కారము ఇది తగ్గించుకోవటము, తర్వాత ప్రోటీన్, యానిమల్ ప్రోటీన్ని తగ్గించుకోవటము, ఇటువంటి రిస్క్ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే ప్రాస్టేట్ సమస్యలు కొంతవరకు నివారించవచ్చు.
So as you said that fifty years పైబడిన వాళ్ళు ఎక్కువగా ఇది చూస్తూ ఉంటున్నాం అంటున్నారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్? అండ్ ప్రోస్టేట్ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తోంది?
అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ ప్రతి ఒక్కళ్ళు ఒకసారి సీరం పిఎస్ఏ టెస్ట్ చేయించుకోవటం, ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో కనుక ప్రాస్టేట్ సమస్యలు ఉంటే కనుక వాళ్ళు కంపల్సరీగా చేయించుకోవాలి. తర్వాత యూరిన్ ఎగ్జామినేషన్ను, తర్వాత అల్ట్రాసౌండ్ స్కానింగు చేయించుకుని దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని కలిసి వెదర్ it is ఏజ్ రిలేటెడ్ ఎన్లార్జ్మెంట్ అంటే ఏజ్ ప్రకారమే పెరిగిందా ఆ ప్రాస్టేటు అని తెలుసుకోవటం, లేదంటే యూరాలజిస్ట్ చూస్తే పసిగట్టగలరు whether it is age related normal ఎన్లార్జ్మెంటా, early stage of క్యాన్సరా అని. సో మనం ఆ ఎర్లీ స్టేజ్లో కనుక డిసీజ్ని పట్టుకోగలిగితే we can give hundred percent cure rate. లేదు అదే అడ్వాన్స్డ్ స్టేజ్, అది ఇంకా ఎక్కడికన్నా బాడీలో స్ప్రెడ్ అయినప్పుడు వస్తే మనం దాన్ని ప్యాలియేటివ్ కేర్ కిందే ఇవ్వగలం. సో స్క్రీనింగ్ టెస్టులు చేసుకుంటూ సమస్య ఎర్లీగా ఎక్కువసార్లు యూరిన్ అవుతున్నా, దార సన్నగా వస్తున్నా ఎమ్మటే దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మన బాడీలో వచ్చే మార్పులను తెలుసుకుంటే ఈ సమస్యల నుంచి ట్రీట్మెంట్ తీసుకుని మనం ఉపశమనం పొందొచ్చు.
డాక్టర్ గారు, ఇన్ జనరల్గా యూరాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అని అంటేనే ద డాక్టర్స్ని అప్రోచ్ అవ్వడానికి చాలా ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో మరి వచ్చే పేషెంట్స్ దగ్గర నుంచి మీరు ఎలాంటి కంఫర్ట్ జోన్ అనేది ఇస్తారు అండ్ ఆ తర్వాత వాళ్ళని ఎలా టెస్ట్లకని లేకపోతే అండ్ ట్రీట్మెంట్కి ఎలా ఒప్పిస్తారు?
యూజువల్గా ప్రైవేట్ ఇప్పుడు కన్సల్టేషన్ రూమ్లోనే యూరాలజిస్ట్కి సపరేట్ క్యాబిన్ ఉంటుంది ఎగ్జామినేషన్ చేయటానికి. కానీ ఫస్ట్ హిస్టరీ తీసుకుని పేషెంట్ తోటి ఫస్ట్ అతని కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి హిస్టరీ తీసుకుని, హిస్టరీలో కనుక ఆయనకి ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగింది మనం ఎగ్జామిన్ చేయాలి అని మనకి డౌట్ ఉంటే కనుక ఆయనకి చెప్పి సపరేట్ రూమ్ ఉంటుంది, అటెండర్స్ని ఆ రూమ్కి అలౌ చేయకుండా వారినే తీసుకెళ్ళి జాగ్రత్తగా అక్కడ ఎగ్జామిన్ చేసి మళ్ళా తీసుకొస్తాం, జెంటిల్గా ఎగ్జామిన్ చేసి తీసుకొస్తూ ఉంటాం. It is all about confidence building confidence to the patient. మనం ఫస్ట్ ఇనీషియల్ హిస్టరీ తీసుకునేటప్పుడే వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి వాళ్ళని ఎగ్జామినేషన్ చేసి తర్వాత టెస్టులు రాసేటప్పుడు కూడా మనం ఈ టెస్ట్ ఎందుకు రాస్తున్నాము, what we are expecting from this test అని చెప్పి అట్లా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే యూరాలజీ is not patient చూపెట్టుకోవడానికి పెద్దగా ఇబ్బంది పడరని నా అభిప్రాయం.
డాక్టర్ గారు, ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ యొక్క లక్షణాల గురించి మనం మాట్లాడుకున్నాం. అండ్ ఈ లక్షణాలు ఇనిషియల్ స్టేజ్లో మనం ఫైండ్ అవుట్ చేస్తే that will be helpful to the patient అని మీరు చెప్పారు. అండ్ క్రిటికల్ స్టేజ్ దాకా వెళ్తే ఏంటి సిచ్యువేషన్ అండ్ ఎన్ని స్టేజెస్ ఉంటాయి దీనికి?
ప్రాస్టేట్ క్యాన్సర్కి ఫోర్ స్టేజెస్ ఉంటాయి. Stage one, stage two, stage three, stage four. Stage one, stage two వరకు రీజనల్ డిసీజ్, కన్ఫైన్డ్ అనమాట, కన్ఫైన్డ్ టు the prostate అంటాము. స్టేజ్ త్రీ అంటే లోకల్లీ అడ్వాన్స్డ్, అంటే ప్రాస్టేట్ని దాటి పక్కనున్న ఆర్గాన్స్ అంటే బ్లాడర్కి, తర్వాత సెమినల్ వెసికల్స్కి, రెక్టమ్కి ఇటువంటివి అనమాట. స్టేజ్ ఫోర్ అనేది ఇంకా డిస్టెంట్ మెటాస్టాసిస్, అంటే అది బోన్లో కానీ తర్వాత ఇంకా అదర్ ఆర్గాన్స్, విజరల్ ఆర్గాన్స్ కానీ లంగ్స్లో కానీ ఇటువంటి చోటకి స్ప్రెడ్ అయితే దాన్ని స్టేజ్ ఫోర్ మెటాస్టాటిక్ డిసీజ్ అంటాం. ఇప్పుడు ఉన్న దీన్ని బట్టి స్టేజ్ వన్, స్టేజ్ టూకి కంప్లీట్ క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఉంది. స్టేజ్ త్రీలో కూడా కొన్ని క్యాన్సర్లలో if it is a favourable cancer, అంటే క్యాన్సర్లో కూడా ర్యాపిడ్గా పెరిగాయి, కొద్దిగా స్లోగా పెరిగాయి ఉంటాయి అన్నమాట. If it is a favourable disease stage త్రీలో కూడా క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చినాయి, మందులు కొత్త కొత్త మందులు రావటం వీటి వల్ల. సో స్టేజ్ ఫోర్ అయితే మాత్రం కంపల్సరీగా మనం ప్యాలియేటివ్ కేరే ఇవ్వగలం అన్నమాట.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.